జనసేన పార్టీ అధిష్టానం సభ్యత్వ నమోదును ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో జనసేన పార్టీ నేతలు సభ్యత్వ నమోదుపై ప్రత్యేక దృష్టి సారించారు. అవనిగడ్డ పంచాయతీలో గల బందలై చెరువు గ్రామ పార్టీ అధ్యక్షులు కమ్మెలి మారిబాబు ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు ముమ్మరంగా చేపట్టారు. జనసేన పార్టీ వీర మహిళలు బచ్చు కృష్ణకుమారి సభ్యత్వ నమోదు చేస్తున్నారు. పలువురు యువకులతో పాటు వృద్ధులు సభ్యత్వ నమోదుకు ఆసక్తి చూపుతున్నారు. నియోజకవర్గంలో మొదటి సభ్యత్వం ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్కు అందించిన కృష్ణకుమారి అవనిగడ్డ మండలంలోని పలు గ్రామాల్లో తిరుగుతూ సభ్యత్వం తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలను ప్రతి ఒక్కరికి వివరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో సింహాద్రి మోక్షానందం, పరచూరి ధనీష్ బాబు, బండే నాగమల్లేశ్వరి, కమ్మెలి ప్రభుకుమార్, కమ్మెలి జయమ్మ తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం కార్యక్రమం గత ఐదు రోజులుగా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం పట్ల ప్రజలందరూ ఆకర్షితులై స్వచ్ఛందంగా తరలివచ్చి సభ్యత్వం తీసుకోవటమే కాకుండా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇంతే మా బందలా చెరువు గ్రామమే కాకుండా గుడివేకవారిపాలెం గ్రా గ్రామం, వేకనూరు గ్రామం, కొత్తపేట గ్రామాల్లో పెద్ద ఎత్తున ప్రజలు ప్రజలు సభ్యత్వం తీసుకోవడం జరిగింది. ఈ గ్రామంలో ఐదు ఐదుగురు ఆకస్మికంగా మృతి చెందితే వారికి బీమా ఐదు లక్షల రూపాయలు తీసుకోవటం పార్టీ ద్వారా వారు కూడా స లబ్ధి పొందారు. దీని పట్ల ప్రజలు కూడా ఆకర్షితులై పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం సరైందని భావించి ప్రజలందరూ కూడా పార్టీ పట్ల ఆకర్షులు ఆకర్షితులు అవటం జరగ జరిగింది. అంతేకాకుండా అంతేకాకుండా జనసేన పార్టీ ప్రముఖ ఏమంటారు వీర మహిళ క్రియా వాలంటీర్ బొచ్చు కృష్ణకుమారి తను ఎంతో ఉత్సాహంగా ఈ సమ సభ్యత్వ నమోదు కార్యక్రమం జరపటం సుమారుగా ఒక పోయిన సం గత ఏడాది నూట ఎనభై ఆరు కా సభ్యత్వాలు నమోదు చేస్తే ఈసారి దానికి రెట్టింపు రెట్టింపు పైన సభ్యత్వాలు నమోదు చేయడం జరిగింది. ఆ అమ్మాయి కూడా కాంగ్రెస్ చెబుతూ, అంతేకాకుండా ఈ ప్రమాద ప్రమాదం ఏదైనా జరిగి సంభవించినప్పుడు యాభై వేలు ఇవ్వటం తక్షణంగా పార్టీ జరుపుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీని పట్ల అవగాహన వచ్చి సభ్యత్వం నమోదు చేసుకోవడం జరుగుతుంది.